రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ఐదో పాత్ర అయినటువంటి రామభక్తుడు హనుమంతుని గురించి ఇవాళ కొంత తెలుసుకుందాం. నిన్న చూడామణిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు హనుమంతుడు. అంతవరకు తెలుసుకున్నాం నిన్న. ఆ తర్వాత కాకమ్మ కథ కూడా, కాకాసురుడి కథ కూడా చెప్పింది హనుమంతుడికి. అదంతా విన్న తర్వాత నెమ్మదిగా హనుమంతుడు ఆ సీత ఇచ్చిన సందేశాన్ని గ్రహించాడు. అంటే మరి ఆయన్నే రమ్మను, ఆ తర్వాత రావణాసురుడిని చంపి నన్ను తీసుకెళ్ళమని చెప్పింది కదా, ఈ సందేశాన్ని అంతా తీసుకున్నాడు, గ్రహించాడు, ఆమెకు ప్రణామం చేశాడు. ఆ తర్వాత ఇప్పుడు ఇక వెళ్ళి ఎప్పుడు రాముడికి విషయాన్ని చెబుదామా అంటూ ఆతృతతో ఉన్నాడు. రామదర్శన కాంక్ష బాగా తీవ్రమైంది ఆయన మనసులో. అందుచేత మహావేగంగా పర్వతం పైకి ఎక్కుతున్నాడు. కింద ఉన్నాడు కదా ఇప్పుడు అమ్మవారి దగ్గర, అక్కడి నుంచి పర్వతం పైకి ఎక్కి అక్కడ పెద్ద రూపాన్ని దాల్చాలి. ఆ సమయంలో, ఆ పర్వతాన్ని ఎక్కే సమయంలో అతని పాద ఘట్టనకి ఆ పర్వత శిలలన్నీ కూడా నుగ్గు నుగ్గు అయిపోతున్నాయి. ఆ తర్వాత శిఖరం ఎక్కాడు, ఉన్నతమైన శిఖరాన్ని ఎక్కాడు ఆ త్రికూట పర్వతం మీద. అక్కడ హనుమంతుడు తన శరీరాన్ని బాగా పెంచాడు. అంటే వచ్చేటప్పుడు ఎలా పెంచాడు, అట్లాగే వెళ్ళేటప్పుడు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా పెంచాడు అనమాట. మరి సాగర ఉల్లంఘన జరగాలి కదా ఇప్పుడు, మరి దాటి వెళ్ళాలి కదా. ఇక ఉత్తర దిశగా, ఇప్పుడేమో దక్షిణ దిశగా వచ్చాడు వచ్చేటప్పుడు లంకకి, ఇప్పుడు ఉత్తర దిశగా వెళ్ళాలి. అట్లా ఉత్తర దిశగా వెళ్ళాలని అనుకున్నాడు. పర్వతం శిఖరం మీద నుండి దూకాడు, వాయువేగంతో ఆకాశంలోకి ఎగిరాడు. దూకి హనుమంతుని పాదఘట్టం నుంచే ఈ పర్వతం అణగదొక్కబడింది. అలా అది తన మీద ఉన్న చెట్లు మిగతా జీవాలతో సహా భూగర్భంలోకి దించుకుపోయింది ఆ పర్వతం. అలా ఆ వానర శ్రేష్ఠుడు హనుమంతుడు ఆకాశ మార్గంలో పురోగమిస్తూ ఉత్తర తీరం చేరుతూనే బాగా గర్జించాడు, తీవ్రంగా గర్జించాడు అన్నమాట. దానితో దిశలన్నీ కూడా ప్రతిధ్వనించినాయి. అది విన్నారు వానరులందరూ, హనుమంతుని కలుసుకోవాలని ఉత్సాహం చూపిస్తున్నారు. జాంబవంతునికి చాలా ఆనందం వేసింది. అతడు ఏమన్నాడంటే జాంబవంతుడు మిగతా వానరులతోటి, హనుమంతుడు తన కార్యాన్ని సిద్ధింపజేసుకుని వస్తున్నాడు అనిపిస్తుంది ఆయన గర్జన చూస్తుంటే, లేకపోతే ఆ గర్జన ఈ రీతిలో ఉండదు, ఇది ఉత్సాహపూరితమైన గర్జనగా ఉంది కదా, కాబట్టి తన కార్యాన్ని సిద్ధింపజేసుకుని వస్తున్నాడు అన్నాడు. అంతలోనే ఆయన ఆ మహావేగశాలి అయినటువంటి హనుమంతుడు పర్వతాకారంతో ఉన్నాడు కదా, అప్పుడు ఆయన ఆ పర్వతాకారంతో మహేంద్ర పర్వత శిఖరం మీదకు వాలాడు. అంటే మహేంద్ర పర్వతం మీద నుంచి త్రికూటానికి వెళ్ళాడు, మళ్ళీ త్రికూటాన్ని నుంచి మహేంద్ర పర్వతానికి వచ్చాడనమాట. ఆ సమయంలో వానరులందరూ కూడా చాలా ఆనంద పరవశులయ్యారు. మహాత్ముడైన హనుమంతునికి నలువైపులా వారందరూ పరివేష్టించి అంటే చుట్టూ నిలబడ్డారనమాట. హనుమంతుడు వచ్చాడు కదా, జాంబవంతుని చూశాడు, ఇంకా పెద్దలు ఉన్నారు అక్కడ. ఆ పెద్దలందరికీ ఆయన హనుమంతుడు ప్రణామం చేశాడు. ఇక మిగతా వానరులతో ప్రేమపూర్వకంగా కలిశాడు. ఈ సీతామాతను చూసి వచ్చిన సమాచారాన్ని అలాగే లంకాదహన సమాచారాన్ని కూడా వారందరికీ క్లుప్తంగా వినిపించాడు. ఇక హనుమంతుడు వానరులందరితో కలిసి కిష్కింధ నగరం చేరాడు. అక్కడ సుగ్రీవునికి మధువనం అని ఉంది. ఆ మధువనంలో వానరులందరూ కూడా అంగదుని ఆదేశానుసారం మధుపానం చేశారు. అంటే వార్త విన్నారు కదా చక్కగా. అది మధువనాన్ని రక్షించే వాళ్ళందరూ వెళ్ళి ఆ రక్షకులు సుగ్రీవునితో విషయాన్ని చెప్పారు. అప్పుడు ఆ సమయంలో లక్ష్మణుని ప్రశ్నానుసారం లక్ష్మణుడు వేసిన ప్రశ్నను బట్టి సుగ్రీవుడు అంటున్నాడు, సోదర లక్ష్మణ, ఎందుకని అట్లా చేస్తున్నారు అని అడిగాడు అనమాట లక్ష్మణుడు. ఆ విషయం చెప్పారు కదా, మధువనం నుంచి వచ్చిన రక్షకులు అక్కడ వీళ్ళందరూ మధుపానం చేశారని. అందుకే అదేంటి ఇప్పుడు మధుపానం చేయటం ఏంటి అని అడిగి ఉంటాడు లక్ష్మణుడు. అప్పుడు ఆ లక్ష్మణుడి ప్రశ్న అనుసారం సుగ్రీవుడు చెబుతున్నాడు అనమాట, సోదర లక్ష్మణ, ఈ విషయాలన్నీ చూస్తుంటే మా హనుమంతుడు పనిని సాధించుకుని వచ్చాడు, జానకిని చూచి వచ్చినట్లేనని నాకు అర్థమవుతుంది. అంతే, మధువుని ఎప్పుడైతే అందరూ కలిసి తీసుకున్నారో అంగదుడితో సహా ఏదో మంచి జరిగింది, అందుకని ఆనందంలో అలా చేశారు అని చెప్పాడు అనమాట. నేను నిస్సందేహంగా చెప్పగలుగుతున్నాను లక్ష్మణ సోదర, ఆ హనుమంతుడు సీతాదేవిని చూచే వచ్చి ఉంటాడు అని. అయితే హనుమంతుడిని అక్కడ పొగిడాడు అనమాట. ఏమని, ఆయన సాధారణమైన మనిషి కాదు, ఆయనకి బుద్ధి, శక్తి, ప్రయత్నం, పరాక్రమం, శాస్త్రీయ జ్ఞానాలన్నీ దండిగా ఉన్నాయి. కాబట్టి హనుమంతుడు మహాప్రభావం గల వ్యక్తి అని ఆ మహాప్రభావాన్ని తెలియజేసే ఇంకా కొన్ని విషయాలు కూడా సుగ్రీవుడు లక్ష్మణుడికి చెప్పాడు. తర్వాత ప్రభు అని ప్రభు పవనపుత్రుడైనటువంటి హనుమంతుడు నెరవేర్చిన కార్యాలు చాలా ఉన్నాయి, వేల కొలది ఉన్నాయి. వాటిని చెప్పాలంటే మనకి 1000 ముఖాలు ఉన్నా కూడా వర్ణించి చెప్పలేము అంటూ కూడా లక్ష్మణుడితోటి హనుమంతుని గొప్పతనాన్ని చెప్పాడు సుగ్రీవుడు. అనంతరం హనుమంతుడు ప్రభు చరణాలకి ప్రణామం చేశాడు. అంటే ఇక్కడికి వచ్చాడు కదా, అంటే రామచంద్రుడికి. రామచంద్రుడు ఆ హనుమంతుడిని హత్తుకున్నాడు. ఆ తర్వాత హనుమంతుడు ఎలా అంటున్నాడు, ప్రభు, సీతామాత నిజ పాతివ్రత్య ప్రభావం వల్ల శారీరకంగా కుశలంగా ఉంది ఇప్పటి వరకు.
ఆమెను దర్శించి నేను వచ్చాను అని చెప్పాడు. ఈ అమృతంతో సమానమైన ఈ వచనాలు ఆలకించిన రామలక్ష్మణులు ఇద్దరు కూడా మహదానందం పొందారు. ఇక భగవంతుని మనస్సును గ్రహించిన హనుమంతుడు జానకీదేవి దర్శనమైన విధానాన్ని, అక్కడ జరిగిన సమాచారాన్ని కూడా వివరించి ఆమె ఇచ్చిన చూడామణిని కూడా తీసుకుని శ్రీరామునికి సమర్పించాడు. ఆ మణిని తీసుకున్న శ్రీరాముడు దాన్ని హృదయానికి హత్తుకున్నాడు. అలాగే చూస్తూ విరహ వ్యాకులుడయ్యాడు. అక్కడ అంగుళీయాన్ని తీసుకోగానే సీతాదేవి సాక్షాత్తు రామునే తోనే అనుభూతి, రాముని స్పర్శనే అనుభూతి పొందినట్టుగా ఆమె ఎలా అనుభూతి పొందిందో ఇక్కడ అదే అనుభూతిని రాముల వారు కూడా పొందారు అన్నమాట, ఆ చూడామణిని తీసుకుని. ఇక రామచరిత మానసంలో అయితే ఇలా హనుమంతుడు చెప్పిన విషయాన్ని సీతకి, హనుమంతుడు సీత ప్రేమ విషయాన్ని అలా చెబుతున్నాడు అనమాట. అంటే రామచరిత్ర మానసంలో వర్ణించిన దాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
292.
అయ్యా ఓ రామా, మీ నామమే ఆమెకు రేయింబౌళ్ళు కాపలాదారు, మీ ధ్యానమే ఆమెకి కవాటం అంటే తలుపు. ఆమె తన నేత్రాలని సదా మీ చరణాలపైనే నిలిపి ఉంది, అదే ఆమె తాళం. ఆమె ప్రాణాలు పోవటం ఇంకా దారి ఎక్కడుంది? అన్నీ మీ మీద లగ్నమైనప్పుడు ఇంకా ప్రాణం పోతుందా? పోదు కదా, అందుకనే ఆమె నిలిచి ఉంది అని చెప్పాడు. ఇంకా ఏమంటున్నాడంటే రామచరిత మానసులో చెప్పింది ఇంకా, ఓ దీనదయాళు, ఆమె విశాలమైన ఆపదను గూర్చి మీకు చెప్పకుండా, అంటే రామచరిత ఆమె మరి పొందిన అక్కడ కష్టాలన్నీ మీకు చెప్పకుండా ఉండటమే మంచిది అన్నాడు హనుమంతుడు. రామచరిత మానసులో అట్లా చెప్పాడనమాట. అంటే ఆ చెప్పదలుచుకోలేదు. అయితే ఆధ్యాత్మ రామాయణంలో మాత్రం అక్కడ జరిగినటువంటి కొన్ని బాధలు వర్ణించి చెప్పారన్నమాట ఆధ్యాత్మ రామాయణంలో. ఆ సమాచారాన్ని సీతకి ఇలా వివరించి చెప్తున్నాడు అనమాట. ఆధ్యాత్మ రామాయణంలో ఏం చెప్పారంటే ఆమె పడిన కష్టాల గురించి, మరలి వచ్చే వేళ జానకీదేవితో అక్కడ అమ్మా రామచంద్రుడు విశ్వసించదగినట్టి ఆనవాలు ఏదైనా ఇవ్వమ్మా అని అడిగాడు కదా. అప్పుడు ఆమె తన కేసుపాశంలో ఉన్న తనకు ప్రియమైన చూడమని ఇచ్చింది కదా. అది ఆ చిత్రకూటాద్రిపై జరిగిన కాక సంబంధమైన ఘట్టాన్ని కూడా వినిపించి ఆమె సజల నేత్ర అయ్యింది. అంటే కాకాసురుడి కథ కూడా వినిపించింది. అది మనం అంటే పూర్తిగా చెప్పలేదు, అక్కడ కాకాసురుడి కథ వినిపించిందని మనం ఇది రామాయణంలో చెప్పుకున్నది, వాల్మీకి రామాయణంలో చెప్పింది చెప్పుకున్నాం నిన్న. ఇప్పుడు ఇక్కడ రామచరిత మానసులోది చెప్పుకుంటున్నాను మనం, ఆధ్యాత్మ రామాయణంలోది.
అప్పుడు రఘునాథులకి ఏమని చెప్పిందంటే, నా కుశలాన్ని ఆయనకి తెలియజేయి, ఇంకా లక్ష్మణుడితోటి చెప్పు, ఓ రఘుకుల నందన, గతంలో అజ్ఞానవశనై నేను పలికిన కఠోర వచనాలకు నన్ను క్షమించి రఘునాథులు నన్ను ఉద్ధరించేటట్లు దయచూపింది. మరి లక్ష్మణుడు అనవసరంగా నిందించింది కదా, అయ్యా నేను ఆ లేడీని ఎతకటానికి వెళ్తున్నాను, దాన్ని తీసుకురావడానికి వెళ్తున్నాను, నువ్వు నీ వదిన గారి కాపలా ఉండని చెబితే నీ కాపలా లేదు, నువ్వు నీ కాపలా కాదు, నీ దురుద్దేశంతో ఇక్కడే ఉన్నావని చెప్పింది కదా. హా రామ ఆహా లక్ష్మణ అని ఆ లేడీ పలికితే మారీచుడు అప్పుడు నిందావచనాలతోటి ఆయన చాలా బాధ పెట్టింది. ఆ బాధకి భరించలేక ఆయన వెళ్ళాడని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు అలాంటి వచనాలు అనవసరంగా నేను ఆయన్ని నిందించాను కాబట్టి ఇప్పుడు నన్ను దయచూపమని, క్షమించమని, అలాగే రామచంద్రుడు నన్ను ఉద్ధరించేటట్లు కూడా దయచూపు అని చెప్పి లక్ష్మణునికి చెప్పు నేను చెప్పానని చెప్పి హనుమంతుడు అన్నది. ఈ సందేశ వచనాలతో ఆమె నన్ను పంపిందండి అని రాముల వారికి విన్నవించాడు. అప్పుడు మరల వచ్చే సమయంలో నేను రావణునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి అశోకవనాన్ని కూడా ధ్వంసం చేశాను. అలాగే క్షణకాలంలో అనేక మంది రాక్షస వీరులను అంతం చేసి వచ్చాను. అలాగే రావణ కుమారుడైనటువంటి అక్షపుత్రుని కూడా సంహరించాను. రావణునితో సంభాషించాను. లంకను దగ్ధం చేసి శీఘ్రంగా ఇక్కడికి వచ్చానని ఆ సమాచారం అంతా ఆధ్యాత్మ రామాయణంలో వివరించి చెప్పారనమాట. రామచరిత మానసులో మాత్రం ఆమె అక్కడ కష్టాలన్నీ ఎందుకులేని మీకు చెప్పటమని సరిపెట్టాడు అక్కడ కవి. ఇక తరువాత హనుమంతుని ద్వారా సీత సమాచారాన్ని అంతా విన్నాడు రామచంద్రుడు. ప్రసన్నుడయ్యాడు. ప్రసన్నుడయ్యి చెప్తున్నాడు అనమాట, ఓ నా వాయునందన హనుమంత, దేవతలకు కూడా అసాధ్యమైన కార్యాన్ని నువ్వు చేశావు. బదులుగా నేను నీకు ఎట్టి ఉపకారం చేయాలో నాకు తెలియడం లేదు. నేను నీకు ఇప్పుడే నా సర్వస్వాన్ని ప్రసాదిస్తున్నాను అంటూ రఘుశ్రేష్ఠుడు వానర శ్రేష్ఠుడైన హనుమంతుణ్ణి గాఢాలింగనం చేసుకున్నాడు. అతని నేత్రాలు ప్రేమాశ్రుభరితం అయినాయి. అతడు ప్రేమ మగ్నుడైపోయాడు. ఇద్దరూ ప్రేమమగ్నులయ్యారు. ఆ తరువాత ఏమైందో రేపు తెలుసుకుందాం.